హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తెల్ల నువ్వులు తెల్ల నువ్వుల నూనె తీస్తున్నాము. అయితే తెల్ల నువ్వుల నూనె తీయడానికి మామూలుగా ఒక పదమూడు కేజీల తెల్ల నువ్వులకి ఒక పావు కేజీ బెల్లం వాడతారు. అయితే మనం ఇప్పుడు బెల్లం లేకుండా తీస్తున్నామండి. అంటే కొంతమంది షుగర్ పేషెంట్లు వాళ్ళు అంటే వాళ్ళు అడుగుతారు అన్నట్టు, మాకు బెల్లం లేకుండా కావాలని అడుగుతారు. సో బెల్లం లేకుండా తీస్తున్నాం. ఈ ప్రాసెస్లో ఏమవుతుందంటే ఆయిల్ తక్కువ వస్తుంది, టైం ఎక్కువ పడుతుంది. అందుకోసం మామూలు మనం బెల్లం వేసేదానికి.